కృపాభరితుడైన మా యేసు ప్రభువా, నీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తున్నాను తండ్రి. మీరెంతో గొప్ప దేవుడు ప్రభువా. నీ అపరంజి వంటి పాదముల మీద మా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ ప్రభువా ప్రత్యేకమైన రీతిని మీరు దర్శించి వారిని బలపరచండి స్వామి. అన్ని రీతులా బలపరచండి. ముఖ్యంగా మా దైవజనులందరిపైన మీ కృప ఉంచండి స్వామి. మా దైవజనులపైన మీ కృప ఉంచి దైవ సేవకులను ఆత్మలో బలపరచండి ప్రభా. నూతనమైన అభిషేకాన్ని ఇచ్చి మీ కొరకు ప్రభా నిలబడి ప్రజలకు సత్యమైన విషయాలు బోధించటానికి ఒక్కొక్క దైవజనుని బలపరచండి. మీరే మహిమ పొందుకొనుమని యేసు ప్రభుల వారి నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. మొదటి రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనము నుండి. సిరియనులును ఇజ్రాయేలు వారును మూడు సంవత్సరములు ఒకరితో ఒకరు యుద్ధము జరిగి జరిగింపక మానిరి. ఇజ్రాయేలు వారితో సిరియనులే కాదు, అనేకులు యుద్ధాలు చేస్తూ ఉంటారు. అమాలేకీయులు, అమ్మోనీయులు, మోయాబీయులు, సిరియనులు, ఫిలిస్తీయులు ఎందరో యుద్ధం చేస్తూనే ఉంటారు. అయితే ఇక్కడ సిరియనులు ఇజ్రాయేలు వారు మూడు సంవత్సరములు ఒకరితో ఒకరు యుద్ధము చేసుకొనకుండా మానుకున్నారు. సిరియా అను మాటకు ఉన్నతమైన అని అర్థం. ఇజ్రాయేలు వారు అంటే మీకు చెప్పక్కర్లేదు, వారు దేవుని ప్రజలయ్యి ఉన్నారు. ఇశ్రాయేలు అను పదము యబ్బోకు రేవు దగ్గర దేవుడైన యెహోవా యాకోబుకు పెట్టిన పేరు. ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేలు అని పెట్టాడు. ఇశ్రాయేలు అంటే దేవునితో పోరాడువారు అని అర్థం, ప్రార్థించేవారు అని అర్థం. సిరియా అను మాటకు ఉన్నతమైన. ఈ రోజున ఒక్క విషయం మీతో చెప్పటానికి ప్రభు నాకు సహాయం చేయని. సిరియా అంటే ఉన్నతమైన, ఇజ్రాయేల్ అంటే దేవునితో పోరాడువారు. వీరు యుద్ధము చేయకుండా మూడు సంవత్సరములు మానారు. ఒకసారి మనము ఆత్మీయంగా ఆలోచన చేద్దాం. మనము క్రైస్తవ్యంలో చాలామంది మాట్లాడుతూ ఉంటారు, ఆ సంఘము కంటే మేము చాలా ఉన్నతమైన వారము, మా సంఘము చాలా గొప్పది, మా పద్ధతులు చాలా గొప్పవి, మా దైవ సేవకులు చాలా గొప్పవారు అని మాట్లాడుతూ ఉంటారు ఉన్నతముగా. అదే సమయంలో ప్రియులారా, దేవునితో పోరాడువారు కొన్ని సంఘాలు, ప్రార్థించేవారు, ఉపవసించేవారు, సహవాసానికి క్రమంగా వెళ్ళేవారు, ఇలాంటి వారు కొంతమంది ఉన్నారు. వీరికిని వారికిని ఎప్పుడు యుద్ధాలే జరుగుతూ ఉంటాయి. వారితో వీరు మాట్లాడరు, వీరితో వారు మాట్లాడరు. వీరికిని వారికిని మధ్యన భేదాభిప్రాయాలు. ప్రస్తుతము సంఘాలలో చూడండి, ఐక్యత ఉండదు. సేవకులలో చూడండి, ఐక్యత ఉండదు. చాలామంది ప్రియులారా పాస్టర్స్ ఫెలోషిప్ అని అంటూ ఉంటారు. అయితే ఈ మధ్యన పాస్టర్స్ ఫెలోషిప్లో చాలామంది క్యాస్ట్ వైజు మా కులపరంగా వేరైపోయారు. కాపులు అందరూ ఒకవైపున, మాలలు అందరూ ఒకవైపున, మాదిగలు అందరూ ఒకవైపున, చౌదరీలు ఒకవైపున, రెడ్లు ఒకవైపున, పాస్టర్లు ఆ విధంగా పాస్టర్ల ఫెలోషిప్ సహవాసాలు విడిపోయాయి. ఎంత దుఃఖకరమైన సమాచారము, ఎంత విచారము. ఇది దేవుడు సమ్మతించునా? ఇది దేవునికి అంగీకారమేనా? దయచేసి మంచిది కాదు.
ఇవి దేవునికి నచ్చుతాయా చెప్పండి? భూమి మీద మనుషులకే చాలామందికి నచ్చడం లేదు, ఇష్టం లేదు. దేవునికి నచ్చుతాయా? పా పాస్టర్స్ ఫెలోషిప్ అని చెప్పి ఈ రీతిగా తెగల వారీగా, జాతుల వారీగా, కులాల వారీగా మనం మాట్లాడుకుంటే, మనము జీవిస్తే దేవునికి నచ్చుతుందా చెప్పండి? చాలా దుఃఖకరమైన సమాచారం. ప్రస్తుతము వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఉన్నతమైన వారికి, దేవునితో పోరాడు వారికి మధ్యన జరుగుతున్న ఘర్షణలు ఇవన్నీ కూడాను. చాలామంది మేము చాలా ఉన్నతమైన వారము, పరలోకంలో మేమే ఉంటాము అంటారు. చాలామంది దేవునితో మేము పోరాడేవారం, ప్రార్థనా పరులమని అంటారు. ఈ రీతిగా గొడవలనేది మంచిది కాదు. క్రైస్తవులందరూ కూడా ఒక తండ్రి పిల్లలంగా, ఒక ఇంటి వారంగా ఉండాలి. క్రైస్తవుల మధ్యన ఎప్పుడు కూడా విభేదాలు ఉండకూడదు. ఈ లోకరీతిగా ఏ మతం, ఏ కులం, ఏ జాతి నుండి వచ్చినా మనము క్రీస్తు రక్తంతో కడగబడ్డ తరువాత, బాప్తీసం పుచ్చుకున్న తరువాత పాపములన్నీ కూడా కడగబడ్డాయి. ప్రభు క్షమించేశాడు. కులము, మతము, జాతి ఇలాంటి వాటి నుండి మనల్ని విడిపించాడు. విడిపించి మనల్ని ఒక సంఘముగా, క్రీస్తు శరీరముగా మనల్ని చేశాడు. సంఘము క్రీస్తు శరీరము కాబట్టి ఆ శరీరంలో కుల మతాలు ఎందుకుంటాయి చెప్పండి? ఉండవు కదా. కాబట్టి ప్రభు పిల్లలుగా ప్రభు పిల్లలుగా మనము ఎంతో అన్యోన్యముగా ఉండాలి. మన శరీరంలో ఏ విధంగా ఒక అవయవానికి మరొక అవయవము తోడుగా ఉందో, సహకారంగా ఉందో, ఆ రీతిగా మనము సహకరించి జీవించడం నేర్చుకోవాలి. సిరియనులు, ఇశ్రాయేలీయులు మూడు సంవత్సరములు ఒకరితో ఒకరు యుద్ధము జరిగించకుండా మానుకొన్నారు. మూడవ సంవత్సరమందు యూదారాజైన యెహోషాపాతు బయలుదేరి ఇశ్రాయేలు రాజు నొద్దకు రాగా, ఇశ్రాయేలు రాజు తన సేవకులను పిలిపించి, రామోత్ గిలాదు మనదని మీరెరుగుదురు. అయితే మనము సిరియా రాజు చేతిలో నుండి దాన్ని తీసుకొనక ఊరకున్నామని చెప్పి యుద్ధము చేయుటకు నాతో కూడా నీవు రామోత్ గిలాదునకు వచ్చెదవా అని యెహోషాపాతును అడిగాను. యెహోషాపాతు, నేను నీవాడనే, నా జనులు నీ జనులే, నా గుర్రములను నీ గుర్రములే అని ఇశ్రాయేలు రాజుతో చెప్పాడు. ఇక్కడ యూదారాజు ఇశ్రాయేలు రాజు సంభాషణ. ఇశ్రాయేలు రాజు రామోత్ గిలాదు మనది, అది సిరియనుల చేతిలో ఉంది, దాన్ని మనం విడిపించుకోవాలి. కాబట్టి యూదారాజైన యెహోషాపాతుతో నీవు నాతో కలిసి యుద్ధానికి వచ్చేదవా అంటే రామోత్ గిలాదును విడిపించుకోవాలి అన్నప్పుడు నేను నీవాడనే, నా జనులు కూడా నీవారే, నా గుర్రములు నీవ నీవే అని చెప్పాడు. రామోత్ గిలాదు అంటే గిలాదులోని రామోతు అని అర్థం. ప్రియమైనటువంటి వార్లారా, గిలాదు అనే ప్రాంతంలో రామోతు అనేటటువంటిది ఒక ప్రాంతము. రామోతు అంటే కూడా ఉన్నత స్థలము అని అర్థం. ఇప్పుడు యెహోషాపాతు యూదారాజు ఇతను. ప్రియులరా, బాగా గమనించాలి. యెహోషాపాతు అంటే యెహోవా న్యాయాధిపతి అని అర్థం. ఇప్పుడు యెహోషాపాతు ఇశ్రాయేలు రాజు ఉన్నతమైన రామోతుని సిరియనుల చేతిలో ఉంది, దాన్ని విడిపించుకొనటానికి యుద్ధానికి నాతో కూడా రావా అంటే అప్పుడు కూడబలికాడు. యెహోషాపాతు కూడా కూడబలికి మనము యుద్ధము చేయటానికి వెళ్దాం, కానీ ఒక మాట, యెహోవా యొద్ద విచారణ చేయుటకు రండని ఇజ్రాయేలు రాజుతో అనగా, ఇజ్రాయేలు రాజు దాదాపు నాలుగు వందల మంది ప్రవక్తలను పిలిపించి యుద్ధము చేయుటకు రామోత్ గిలాదు మీదికి పోదుమా పోకుందుమా అని వారిని అడిగాడు. అందుకు యెహోవా దానిని రాజైన నీ చేతికి అప్పగించు గనుక అప్పగించును గనుక పొండని వారు చెప్పిరి. గాని యెహోషాపాతు విచారణ చేయుటకై వీరు తప్ప యెహోవా ప్రవక్తలలో ఒక్కడైనను ఇక్కడ లేడా అని అడిగాను. ప్రియులరా, గమనించాలి. ఇక్కడ ప్రభు చిత్తమైతే రేపు ఇంకో కొన్ని విషయాలు మీతో మాట్లాడుటకు ప్రభు సాయం చేయని ఆరో వచనాన్ని చదివి వినిపించాను.